ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర పోటీ మామూలుగా లేదు. ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా ఐదు సినిమాలు పోటీ పడుతున్నాయి. అయితే జనవరి పన్నెండున రెండు సినిమాలు పోటీ పడుతున్నాయి. అందులో ఒకటి సూపర్ స్టార్ mahesh babu గుంటూరు కారం కాగా, రెండో సినిమా Teja Sajja హనుమాన్. ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కానుండడం ఆసక్తిగా మారింది. గుంటూరు కారం చిత్రానికి దర్శకుడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాగా, హనుమాన్ మూవీకి ప్రశాంత్ వర్మ డైరెక్షన్ వహించాడు. ఈ రెండు సినిమాలు ప్రమోషన్స్లో దూసుకెళ్తున్నాయి. అయితే హనుమాన్ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ చూస్తుంటే హనుమాన్ మూవీ ఒక కొత్త ప్రపంచంలోకి ప్రేక్షకులను తీసుకెళ్లబోతుందనే నమ్మకాన్ని కలిగించింది. హనుమాన్ను మించిన సూపర్ హీరో లేరని, ఈ సినిమాకి ఆయనే సూపర్ హీరో అని మేకర్స్ గట్టి నమ్మకం. ఈ సినిమాకి భారీగా ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు అంతా తెరపై కనిపించడం ఖాయమని తెలుస్తుంది. టీజర్ సినిమాపై క్యూరియాసిటీని పెంచితే ట్రైలర్ అంచనాలను రెట్టింపు చేసింది. దీంతో గుంటూరు కారం పోటీని తట్టుకుని హనుమాన్ మూవీ ఎంతవరకు మెప్పిస్తుంది, ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఆసక్తిగా మారింది. mahesh babu గుంటూరు కారంతో హనుమాన్ మూవీ పోటీ పడడం అభిమానులకే కాదు, ఇండస్ట్రీ జనాలకు సైతం ఆశ్చర్యం కలిగించింది. ఏ ధైర్యంతో మహేష్ సినిమా రిలీజ్ రోజునే హనుమాన్ మూవీని రిలీజ్ చేస్తున్నారని సోషల్ మీడియాలో కూడా కామెంట్లు పెట్టడం వైరల్ అయ్యింది. అయితే ఈ పోటీ గురించి దర్శకుడు ప్రశాంత్ వర్మను మీడియా ప్రతినిధులు అడిగితే, జనవరి పన్నెండున ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ముందుగానే ప్రకటించాం. జనవరి పన్నెండున వస్తున్నామని థియేటర్ల అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నామని, అందుచేతే పోటీ తప్పడం లేదన్నారు. అంతేకాకుండా తను సూపర్ స్టార్ mahesh babu అభిమాని, ఆ రోజున తను mahesh babu గుంటూరు కారం చిత్రాన్ని చూస్తాను అన్నారు. మహేష్ బాబుతో పోటీ గురించి హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.